బాలునికి
ఆ,
మూడు బాటలు కలిసిన తోటి తీసేసినప్పుడే
ఆ,
అది తన శక్తి లెక్కల.
ఆ,
అక్కడ ఒక ఆడి బాలకు మంచిగా లేకుంటే
ఆ, ఆ,
ఏడు దంతుల బాలమ్మ ఒకటి, ధన శక్తి ఒకటి ఆ బాలకు బట్టి పిండాల నల్ల తీసుకపోయిండే.
ఆ, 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 ఆ,
అక్కడ తీసేసి పెడితే
ఆ,
గీడు కండ్లు గనక దాటి వచ్చిండు.
ఆ, మరి ఎట్లా చేయాలి స్వామి?
అప్పటి నుంచే
ఆ,
అది రక్త పిండాల బాలమ్మ,
ఆ,
రక్తమే కండ్లు చూస్తుంది.
ఆ, అవును స్వామి, అవును.
పిచ్చి పిచ్చి చేస్తాడు, రక్తం వల్ల కండ్లు చూస్తాడు.
ఆ, చూస్తాడు. మరి తిప్పేది మరి ఎట్లా చేయాలి ఇప్పుడు?
బాల
ఆ,
బాలుని ఎక్కనన్నా
ఆ, ఆ,
నాలుగు దిక్కుల తిరిగైనా మంచిగా చేపించుకుంటేనే బాలుడు దక్కుతాడు.
ఆ, ఆ,
నేనైతే గాను నడుమ వచ్చిందే చూడు.
ఆ, మరి ఎట్లా స్వామి?
మాకు తెలియదు, మాకు తెలియదు స్వామి, ఎక్కడ వెళ్ళాలో మీరే చెప్పండి మరి.
ఆ, నువ్వు ఉండవని నువ్వు భరోసా వేసుకొని ఉండం మేము.
నిన్ను నమ్ముకొనే మేము ఉండవు. పూజ ఎందుకు చేస్తున్నాం మేము? ఆ బాలుడు మంచిగా లేంది.
బాల
ఉమ్,
వచ్చే ఆదివారం ఒక్కటి, మళ్ళా వచ్చే బేస్తారం ఒక్కటి, మీనొచ్చే ఆదివారం ఒక్కటి, మూడు వారాలు
ఆ, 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 ఆ,
అక్కడ సూర్యుడు ముక్కుతుంటే చీకటి పడినాక
ఆ, ఆ,
కట్టు బట్టలతోటి పోయి
ఆ,
ఒక్క జిల్లెడు గొమ్మకు తిప్పుండ్రి.
ఆ,
మూడు వారాలు తిప్పినాక నాలుగో వారం నాడు
ఉమ్, ఆ,
ఇడిపిస్తూనే పోతుంది. అది బాలునికి పీఠమై కూర్చున్నది.
ఆ, ఆ,
బాలుడు ముందర నడుస్తుంటే వెనుక తిరిగినట్లే చూడు.
ఆ, అవును స్వామి.
ముందర బాలుడు, వెనుక ఆ దాని శక్తికి సంబంధించింది.
ఆ,
ఇంటి వాళ్ళకు కూడా.
ఆ.